Hello friends, welcome to Chandravarshini Audio Stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 1. ఆకాశంలో మబ్బులు దూది పింజల్లా అక్కడక్కడ రిలాక్స్ అవుతున్నాయి. ఆ మబ్బుల చాటు నుండి చంద్రుడు సముద్రంతో దాగుడు మూతలాడుతున్నాడు. అయినా చంద్రుని వెండి కిరణాలను చూసి సముద్రం ఉప్పొంగి వాటిని అందుకోవాలని ఆరాటపడుతూ నురగలు కక్కుతోంది. ఆకాశాన్ని అందుకోవాలని సముద్రం, సముద్రంలో కలవాలని ఆకాశం ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటాయి. ఆ సమయంలో సముద్రపు తెల్లని నురగతో చంద్రుని వెండి వెన్నెలతో పోటీ పడుతూ ఉల్లిపొరలాంటి లేత నీలరంగు చీరలో సముద్రపు ఒడ్డున ఇసుకలో పడుకుని ఆకాశాన్ని చూస్తూ ఉంది. ఆ అమ్మాయి మనసు చెప్తున్న ఊసులను సముద్రం వింటోంది. ఆమె ఎదలో జరుగుతున్న అలజడిని ఆకాశం గమనిస్తూ ఉంది. పడుకుని ఉన్న అమ్మాయిలో చిన్నపాటి కదలిక మొదలైంది. ఎక్కడ్నుంచో లేజర్ లైట్లలా అతని చూపులు ఆమెను తాకుతున్నాయి. తన శరీరంలో ఇంతింతై వలపింతై విరహపు జ్వాలలు ఆమెను చుట్టుముట్టాయి. దూరం నుండి అతని పిలుపు తన చెవుల్లో మార్మోగుతోంది. నిజంగా తన పేరు ఇంత మధురంగా ఉంటుందా అని ఆమె మురిసిపోతోంది. ఇంతకీ ఎవరతను? తొందరగా అతన్ని చేరుకోవాలి, తనలో ఐక్యం కావాలి. ఎవరతను? అతన్ని చేరుకోవాలి, తనలో కలిసిపోవాలి. అంతే, ఆమె లేచి నిలబడింది. వెండి మువ్వలు చిరు శబ్దం చేస్తూ ఉంటే ఆమె లయబద్ధంగా నడుస్తూ అతన్ని చేరుకుంటుంది. అతన్ని చేరుకుంటుంది. వెంటనే ఆతృతగా కౌగిలించుకుంది. చెవిలో గుసగుస, వడివడి పెదవుల కలయిక, భగభగమండే వేడి నిట్టూర్పులు. ఆమె కాటుక కళ్ళు తెరుచుకున్నాయి. అతని కళ్లల్లో ఏదో వెతకసాగింది. ఆ కళ్లను చూసి ఆమె తట్టుకోలేకపోతుంది. ఆ కళ్లల్లో వెల్లువ, ప్రేమ వెల్లువ. పొడవైన బాహువులు ఆమెని గట్టిగా చుట్టేయడంతో అంత చలివెదర్లో కూడా వెచ్చగా అనిపిస్తోంది. అతడి ఊపిరి అంత దగ్గరగా తాకుతుంటే ఒళ్లంతా సెగలు పుడుతోంది. మరింత గట్టిగా హత్తుకుని, నిజంగా నువ్వేనా, నా కోసం వచ్చావా అని అడిగిందామె. అతడి పెదవులు విచ్చుకున్నాయి. ఆ నవ్వు కోసం ఏదైనా చేసేయొచ్చు, సర్వం అర్పించేయొచ్చు. అంత మనోహరంగా ఉంది ఆ స్మైల్. మెల్లగా మీదకి వంగి పెదవులు అందుకున్నాడు. మెత్తటి పెదాలకి తోడు గరుకు గడ్డం కలిసిన ఆ ముద్దు ఆమెకి స్వీట్ పెయిన్గా మారింది.
అతడి చేతులు ఆమె మెడమీద నుంచి నిదానంగా కిందికి జారాయి. అతడు ఒళ్ళంతా తడుముతూ ఉంటే ఇంకా ఏదో కావాలి అనిపిస్తోంది. మరింత గట్టిగా అతడిని అల్లుకొనిపోయింది. గాలి కూడా దూరనంత దగ్గరగా హత్తుకున్నారిద్దరు. ఇద్దరూ ప్రేమ మైకంలో మునిగి ఉండగా ఉన్నట్టుండి సడన్గా సముద్రం ప్లేస్లో పెద్ద కొండ ప్రత్యక్షమైంది. ఏమైందో ఏమో, ఇద్దరూ అలాగే హత్తుకొని కొండ మీద నుంచి కిందికి జారిపోయారు. భయంకరమైన లోయని చూడగానే ఆమెకి గుండాగినంత పనైంది. గాలి వేగంగా వీస్తోంది. హెల్ప్! హెల్ప్! అని అరవాలి అనిపిస్తోంది. కాని గొంతు పెగలడం లేదు. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. గట్టిగా తల విదిల్చి కేక పెట్టిన స్వప్నిక టక్కున లేచి కూచుంది. తీరా చూస్తే తాను బెడ్ మీద నుంచి కింద పడి ఉంది. అది తన రూమే. మరి కొండెక్కడ పోయింది? నాతో రొమాన్స్ చేసిన ఆ రాజకుమారుడేడి? లోయలోకి ఎందుకు పడిపోయా? వరుస ప్రశ్నలు బ్రెయిన్ని హీటెక్కించాయి. ఏంటో ఈ కల చావ కొట్టేస్తోంది అని మనసులో అనుకుని లేచి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుని మొత్తం తాగేసి తిరిగి వచ్చి రూంలో బెడ్ మీద కూర్చుంది స్వప్నిక. అతని స్పర్శ ఇంకా తన ఒంటిపై అలాగే ఉన్నట్టు అనిపిస్తోంది. ముఖ్యంగా ఆ ముద్దు నిజంగా సూపర్. కలలోకొచ్చి కిస్ పెట్టేవాడెవడ్రా బాబు అనుకుంటూ సెల్ ఫోన్లో టైం చూడగా ఎర్లీ మార్నింగ్ 4 o'clock. తల పట్టుకుని, అంటే ఈ టైంలో వచ్చిన కలలు నిజమవుతాయి అంటారు. కలలో వెంటాడే అతను నిజంగానే నాకెదురవుతాడా? ఆ వెన్నెల వెలుగులో అతని ముఖం సరిగా కనిపించలేదు. రొమాన్స్ సంగతి వదిలేస్తే కలలోలాగా ఇద్దరం లోయలో పడిపోతామా, చచ్చిపోతామా? అసలు ఆయనెవరు? మగధీర సినిమాలాగా నా గత జన్మ ప్రేమికుడా? నేనెళ్ళి వెతుక్కొని కలుసుకోవాలా అని కాసేపు ఆలోచించి తల మీద చిన్నగా కొట్టుకొని, షేడ్, చిన్నపిల్లలా ఏంటి పిచ్చి ఆలోచనలు స్వప్ని, అన్నీ వదిలే, అది జస్ట్ కల అంతే. ఆయన గారి ముఖం కూడా కనిపించలేదు కాబట్టి పని చూసుకో అని తనకు తాను చెప్పుకొని ల్యాబ్ ముందేసుకుని మెయిల్స్ చెక్ చేసుకునే పనిలో పడింది. ఇంతలో పని మనిషి సీతాలు అక్కడికొచ్చి, అమ్మాయిగారు అప్పుడే లేచారా? కాఫీ తీసుకురమ్మంటారా అని అడిగింది. తలెత్తి చిన్నగా నవ్విన స్వప్నిక, నీ సిన్సియారిటీ నచ్చింది సీతాలు. నేను ఏ టైంలో లేచినా అలర్ట్గా ఉండి నాకు కావలసినవన్నీ అమర్చి పెడుతున్నావు, గ్రేట్ అని అంది. సీతాలు సిగ్గుపడుతూ, మీ నాన్నగారు మీ బాధ్యతని నాకు అప్పగించారు. మిమ్మల్ని చూసుకోవడం తప్ప నాకేం పనుంది చెప్పండమ్మా. పెళ్లి చేసుకోవాల్సిన వయసులో అది వదిలేసి జాబు వర్కు అని తిరుగుతున్నారు. సరైన వయసులో తాళి కట్టించుకొని ఉంటే ఒడిలో ఒకరు కడుపులో ఒకరు ఉండేవాళ్లు, చెప్తే వినిపించుకోరు అని బాధపడింది. అబ్బా, మళ్ళీ పెళ్లిగోల మొదలుపెట్టింది, వెంటనే టాపిక్ డైవర్ట్ చేయాలి అనుకున్న స్వప్నిక, అబ్బా సీతాలు, పొద్దున్నే మొదలుపెట్టావా పెళ్ళి పెళ్ళి అని నీ అరిగిపోయిన పాత రికార్డు? ఆ అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఆ కల మళ్ళీ వచ్చింది తెలుసా అని అంది. సీతాలు కళ్ళు పెద్దవి చేసి, అమ్మా, నాకు మీ అంత లోకజ్ఞానం లేకపోయినా ఒక చిన్న విషయం చెప్తాను వినండి. మీరు బయటకు చెప్పరు, కానీ ఈ కలని బట్టి చూస్తే మీ మనసు తొందరగా ఒక తోడు వెతుక్కోమని చెప్తుందేమో అని చెప్పి అక్కడ్నుంచి పారిపోయింది. స్వప్నిక చిరాగ్గా చూసి, అబ్బా, ఈ పెద్దవాళ్లకి కీ ఇస్తే చాలు, ప్రపంచంలో పెళ్లి తప్ప ఇంకా వేరే పని పాట ఏదీ లేనట్లు మాట్లాడతారు అని మనసులో తిట్టుకుంది. మళ్ళీ అంతలోనే, అయినా ఈసారి సీతాలు కరెక్ట్గానే చెప్పిందిలే, కాని ఈ ప్రేమ పెళ్లి అంటే నాకు భయం. కాకపోతే మనిషికి ఒక తోడు ఉంటే ఎన్నో ఉపయోగాలని పేపర్లో టీవీలో ఎందరో చెప్తున్నారు. సరైన తోడు దొరికితేనే కదా ఈ కలలన్నీ ఫుల్ఫిల్ అయ్యేది. కర్మగాలిపోయి ఆ వచ్చినోడు నా ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వకుంటే మర్రి చెట్టు నీడలో ఏ మొక్క పెరగదన్నట్టు ఆ తోడు నీడలో నా ఫీలింగ్స్ని, నా గోల్స్ని, నా సెల్ఫ్ రెస్పెక్ట్ని, యాటిట్యూడ్ని వదులుకోవాల్సి వస్తే అమ్మో నా వల్ల కాదు అనుకుని ఛాతి మీద చేయి వేసుకుని నిమురుకుంటూ భయపడింది స్వప్నిక. ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది అంటారు. దీనికి రివర్స్ కూడా ఉంది. చాలామంది ఆడవాళ్ల పతనం వెనుక ఒక మగవాడు ఉంటాడు. ఈ మధ్యకాలంలో మ్యారేజ్ చేసుకున్న ఎంతో మంది సెలబ్రిటీస్ విడాకుల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. పెళ్లైన చాలామంది ఆడవాళ్లు తమ కెరీర్ కోసం ఎన్నో స్ట్రగుల్స్ ఎదుర్కొంటున్నారు అనుకుంటూ పరధ్యానంలోనే సెల్ ఫోన్లో టైం చూసుకుని, అమ్మో 7 అవుతోంది అని ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకొని, సీతాలో కాఫీ అని అరిచింది స్వప్నిక. ఇంతలో కాఫీ తీసుకొచ్చిన సీతాలు, ఇదిగో అమ్మా, కింద ఫోన్కి మల్లిక మేడం కాల్ చేసింది, నీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందట, ఈరోజు ఆఫీస్లో ఏదో మీటింగ్ ఉందట కదా అని అంది. టక్కున లేచి నిలబడిన స్వప్నిక ఆ రోజు షెడ్యూల్ గుర్తు చేసుకుని, అవును సీతాలు, ఒక అరగంటలో కిందికొస్తా, త్వరగా టిఫిన్ రెడీ చేయి అని చెప్పి సెల్ ఫోన్ని స్విచ్ ఆన్ చేసి ఛార్జింగ్ పెట్టి ఫ్రెష్ అవడానికి వాష్రూంలోకి దూరింది. బయటికి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి, ఏయ్ స్వప్నిక, నువ్వు సూపరే, అందంలో నిన్ను కొట్టేవారే లేరు అనుకుని మురిసిపోయి చీర కట్టుకోవడంలో పడిపోయింది. Light green colour with light orange border చీర కట్టుకుని, green colour netted full hands blouse, మెడలో సన్నని చైన్, లైట్ మేకప్, మరీ చిన్నది పెద్దది కాని నలుపు రంగు బొట్టుతో లూజ్గా వదిలేసిన జుట్టు గాలికి ఎగురుతూ అందాల బొమ్మలా ఉంది స్వప్నిక. మరొక ప్లస్ పాయింట్ ఏంటంటే స్వప్నిక ముఖాన్ని చిరునవ్వు ఎప్పుడూ అంటి పెట్టుకుని ఉంటుంది. ఆమె మేడ మీద నుండి కిందికి దిగొచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండగా ఆరెంజ్ జ్యూస్ తీసుకొచ్చింది సీతాలు. హ్యాండ్ బ్యాగ్లోని ఫోన్ రింగ్ కావడంతో బయటికి తీసి స్క్రీన్ మీద పేరు చూసిన స్వప్నిక, మేడం ఎందుకు కాల్ చేస్తుంది అనుకుని కాల్ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ మ్యామ్ అని అడిగింది. అటు నుండి తను పనిచేసే company general manager Mallika madam, very good morning my angel, నీ ఫోన్ ఇప్పటిదాకా స్విచ్ ఆఫ్ వచ్చిందేంటి అని అడిగింది. అవును మ్యామ్, రాత్రి ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయా, ఉదయం నుంచి నేను పనిలోనే ఉన్నాను, అందుకే చూసుకోలేదు అని అంది స్వప్నిక. చిన్నగా నవ్విన Mallika madam, it's okay Swapnika, నీలాంటి వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉంటారు, ఎప్పుడో ఒకసారి మిస్టేక్ జరిగితే నో ప్రాబ్లం, ఎంతవరకు వచ్చింది మన ప్రోగ్రామ్ అని అడిగింది. No problem madam, everything okay. Evening షార్ప్గా 7 o'clockకి మన ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, నేను గంటలో మన ఆఫీస్ దగ్గర ఉంటాను అని అంది స్వప్నిక. సరే, ఆ టైంకి నేను వస్తాను అని చెప్పి ఒక 2 నిమిషాలు మాట్లాడిన తరువాత ఫోన్ కట్ చేసింది మల్లికా మేడం. ఆ తర్వాత ఫోన్ చూస్తే చాలా మిస్డ్ కాల్స్ కనిపించాయి. డెకోరేషన్, క్యాటరింగ్, ఈవెంట్ ఆర్గనైజర్ నుంచి వచ్చిన కాల్స్ అవి. అందులో కావ్య నంబర్ చూసి తిరిగి కాల్ చేసిన స్వప్నిక, ఏంటి కావ్య ఫోన్ చేశావ్ అని అడిగింది. హాయ్ స్వప్ని, ఎలా ఉన్నావ్ అని అటువైపు నుండి అడిగింది కావ్య. ఎలా ఉన్నానేంటి కావ్య, నిన్ననే కదా మనం కలిసింది, మనం కలుసుకోకుండా సమ్ ఇయర్స్ అయినట్టు ఏంటా మాటలు అని అంది స్వప్నిక. దానికి నవ్విన కావ్య, అదేంటే వాయిస్ చాలా మత్తుగా వస్తుంది, నీ బాయ్ ఫ్రెండ్తో అలా షికార్లు కొట్టి లేట్ నైట్ పడుకున్నావా ఏంటి అని అంది. కావ్య అలా దీర్ఘాలు తీస్తూ మాట్లాడ్డం ఏమాత్రం నచ్చని స్వప్నిక, చట్ నోర్ముయ్, ఎప్పుడు డబుల్ మీనింగ్ మాటలు నువ్వును, అసలు ఫోన్ ఎందుకు చేశావో చెప్పేడు అని కోపంగా అంది. చిన్నగా నవ్విన కావ్య, మనం సెలబ్రేట్ చేసుకోవాలి ఈరోజు, రేపటి నుంచి మన ఆఫీస్లో ఏడుపులు ఉండనే ఉండవు తెలుసా అని అంది.
ఏడుపులా? అవును మరి, పని దొంగలకు మల్లికా మేడం అంటే హడలు కదా. అందుకే ఇక రేపటి నుంచి మీలాంటి వాళ్ళు చాలా హ్యాపీగా ఉండొచ్చు అని సీరియస్గా అంది స్వప్నిక. దానికి కేర్లెస్గా రియాక్ట్ అయిన కావ్య, పోవోయ్, లైఫ్ అన్నాక ఎంజాయ్ చేయాలి, దాంతోపాటు పని చేయాలి. ఊరికే పని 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 అంటే ఎలా? అబ్బో బోరింగ్ పీపుల్. అయినా నీకో విషయం తెలుసా? వచ్చే బాస్ అబ్బాయట, చాలా అందంగా ఉంటాడట. ఇంకో విషయం, పెళ్లి కూడా కాలేదంట తెలుసా అని చివరి నాలుగు మాటలు రహస్యం చెప్తున్నట్టు గుసగుసలాడింది. సో what? హ, అయితే ఏంటట, మనకి పని ముఖ్యం, ఆడైనా మగైనా I don't care అంది స్వప్నిక. చిన్నగా నవ్విన కావ్య, ఓకే యార్, అదే మరి, నీకు పెళ్లి కాలేదు, ఆయనకి పెళ్లి కాలేదు, తమరు పని తప్ప మిగతా వాటికి ఆమెడ దూరంలో ఉంటారాయే. ఇప్పుడు అదే పని కోసం ఆ పెళ్లి కాని మగవాడి సమక్షంలోనే ఉండాలి మరి అని అంది. దానికి ఏం భయపడనట్టు ఫేస్ పెట్టిన స్వప్నిక, ఓ అదా నీ బాధ, నేనెవ్వరికీ లొంగనని నీకు తెలుసు కదా, నా జోలికొచ్చిన వాళ్లకు అదే అంతకు ముందు ఆ రమణగాడికి పట్టిన గతే పడుతుంది అని సీరియస్గా చెప్పింది. సరేగాని నువ్వింకా ఇంట్లో నుండి స్టార్ట్ కాలేదా? ఇక్కడ మేమంతా నీకోసం వెయిటింగ్ తెలుసా? ఆ మురళిగాడి ఫోన్ వస్తుంది, నాకిక ఒకటే నస మొదలవుతుంది, వీడితో తలనొప్పి అని గోల చేసింది కావ్య. ఏంటి అందరికీ లవ్వు కొవ్వు అంటూ క్లాస్ పీకే నువ్వు మాత్రం నీ దాకా వస్తే ఏడిపిస్తావు. నచ్చితే నచ్చావని చెప్పు, లేకపోతే లేదు. ఎందుకే వాణ్ణి ఊరికే నీ చుట్టూ తిప్పుకుంటూ ఆడిస్తున్నావు అని నవ్వింది స్వప్నిక. ఓసి పిచ్చి మొద్దు, ఇనుము వేడిగా ఉన్నప్పుడే మనం వంచాలే, ఇంత త్వరగా లొంగితే ఎలా? చూద్దాం, మిగతావి ఆఫీస్లో మాట్లాడదాం, బాయ్ అని అంది కావ్య. ఒక గంటలో మీ ముందుంటాను సరేనా అని చెప్పి ఫోన్ కట్ చేసింది స్వప్నిక. స్వప్నిక ఒక పెద్ద ఇంటర్నేషనల్ బ్యూటీ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో సీఈఓగా పనిచేస్తుంది. దాని పేరు SNS beauty products company. దీని మెయిన్ బ్రాంచ్ ప్యారిస్లో ఉంది. చాలా సంవత్సరాలుగా ఈ బ్యూటీ ప్రోడక్ట్స్కి మంచి బ్రాండెడ్ అని మార్కెట్లో పేరుంది. ఇప్పుడు మరొక కొత్త బ్యూటీ ప్రోడక్ట్ని ఈరోజు మార్కెట్లో లాంచ్ చేయబోతున్నారు. దీనిపైన ఒక 3 నెలలుగా ఈ ప్రాజెక్ట్ వర్క్ నడుస్తోంది. స్వప్నిక తన కారులో ఆఫీస్కి వెళ్తూ సిటీలో ఉన్న మెయిన్ సెంటర్స్లో తను పెట్టించిన కంపెనీ హోర్డింగ్లను చూసింది.
ఇంతలో మల్లికా మేడం ఫోన్ చేసి, స్వప్నిక, మన హోర్డింగ్స్ ఎక్కడెక్కడ పెట్టించావు అని అడిగింది. సికింద్రాబాద్ నుండి ట్యాంక్ బండ్ వరకు రోడ్డుకి రెండు వైపులా ఆ హోర్డింగ్స్ పెట్టించాను మేడం. అందమైన మోడల్స్తో SNS company beauty ప్రోడక్ట్స్తో పాటు ఈరోజు లాంచ్ చేయబోయే కొత్త బ్యూటీ ప్రోడక్ట్ గురించి ఆ హోర్డింగ్లపై రాయించాను, మీరు చూశారుగా అని అంది స్వప్నిక. ఎస్ స్వప్నిక, దీని వెనుక నీ కృషి ఎంతో ఉంది. యాడ్కి కాన్సెప్ట్ రెడీ చేయడం, స్క్రిప్ట్ వర్క్, ఫోటోషూట్ చేయించడం, తరువాత video ad, outdoor shooting work, production work, RR, voice over, editing వీటన్నింటినీ చాలా జాగ్రత్తగా దగ్గరుండి చేయించావు. నిజంగా I appreciate you. But ఇన్ని రోజులుగా ప్యారిస్లోని హెడ్ ఆఫీస్ని చూసుకుంటున్న మన SNS company chairman ఇప్పుడు హైదరాబాద్లోని ఆఫీస్ వ్యవహారాలను చూసుకోవడానికి వస్తున్నారు. బీ కేర్ఫుల్ అని 2 minutes మాట్లాడి ఫోన్ కట్ చేసింది మల్లిక. కొత్త హోదాలో కొత్త చైర్మన్ ఎన్నాళ్ళు ఉంటాడో తెలీదు, ఎలా ఉంటాడో తెలీదు. కానీ చాలా టాలెంటెడ్ అని చిన్న వయసులోనే అతి తక్కువ టైంలో ఇంటర్నేషనల్ బ్యూటీ ప్రోడక్ట్ కంపెనీస్ అన్నింటిలో తన బ్యూటీ ప్రోడక్ట్ కంపెనీని the first and the బెస్ట్గా తీర్చిదిద్దాడని అంటారు. చూడాలి అనుకుంది. ఈ కంపెనీ చైర్మన్ చాలా అందగాడని, ఇంకా పెళ్లి కాలేదని అందరికీ తెలుసు. కానీ ఇప్పటికీ అతని ఫోటో ఒకటి కూడా బయటికి రాలేదు. అతనికి ఎంత టాలెంట్ ఉందో బయటి వాళ్ల నుండి అంత థ్రెట్ ఉంది. కానీ ఇండియాలో హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా అతను మీడియా ముందుకొస్తున్నాడు. రాబోయే చైర్మన్ గురించి స్వప్నికకి కాస్త తెలుసు. కానీ అతడు ఆమె జీవితాన్ని మార్చేస్తాడని అస్సలు ఊహించలేదు. కాసేపట్లోనే ఆమె కారు ఆఫీస్ ముందు ఆగింది. పార్క్ చేసి ముందుకొస్తున్న స్వప్నికకి ఒక పెద్ద హోర్డింగ్ కనిపించింది. అందులో వెన్నెల వెలుగులో గోల్కొండ కోట కనిపించింది. పైన ఆకాశం, నక్షత్రాలు, చందమామ ఉన్నాయి. కింద లాన్లో లేత నీలిరంగు ఫ్రాక్ వేసుకున్న ఒక అందమైన అమ్మాయి రెండు వైపులా చేతులు చాపి పైకి చూస్తూ నిలబడింది. ఆమె చూపులు దిగంతాల అంచులు దాకా సాగి ఏదో వెతుకుతున్నాయి. ఆ మోడల్ పక్కన అందమనేది ఆకాశం, వెన్నెల, నక్షత్రాలు ఏ ఒక్కదాని సొంతం కాదు. అందం మన సొంతం కూడా. అది ఎప్పుడు SNS beauty cream మనం వాడినప్పుడు అనే క్యాప్షన్ రాసి ఉంది. స్వప్నికకి ఆ యాడ్లో మోడల్ స్టిల్ అంటే చాలా ఇష్టం. ఆమె ఒక్కసారి ఆ హోర్డింగ్ని తనివి తీరా చూసి ఆఫీస్లోకి అడుగుపెట్టి షాక్ అయింది. ఇంతకీ అందరూ ఊహిస్తున్న ఆ వచ్చే బాస్ ఎవరు? అతను ఎలాంటివాడు? అతని వల్ల స్వప్నిక ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటోంది? వీటి గురించి తరువాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. నేను ఈ ChandraVarshini Audio Story's కొత్తగా పెట్టాను. స్టోరీ నచ్చినట్లయితే మీ లైక్స్ అండ్ కామెంట్స్తో సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.